ప్రస్తుతం మనం వెంకటగిరిలోని విద్యా నికేతన్ స్కూల్ వద్ద అయితే ఉన్నాం. ఇక్కడ పోలింగ్ బూత్ అయితే ఏర్పాటు చేశారు. మనం చూసుకోవచ్చు, ఉదయం 7 గంటలకు అయితే ఇక్కడ పోలింగ్ అయితే ప్రారంభమైంది. అయితే పోలింగ్ మాత్రం మనం చూసుకున్నట్లయితే చాలా మందకొండిగానే స్టార్ట్ అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా మనకు క్యూ లైన్లు అయితే కనిపించలేదు. మనం చూస్తున్నాం కదా, చాలా తక్కువ మంది అయితే ఓటు వేయడానికి అయితే వస్తున్నారు. అయితే ఇంకా టైం కాలేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. 12 నుంచి మంచి ఓటర్స్ వచ్చి ఓటు వేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మన పక్క చూసుకోవచ్చు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధించి కూడా ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. మనం చూసుకోవచ్చు, ఇక్కడ పోలింగ్ కేంద్రం వద్ద మెడికల్ సిబ్బంది కావచ్చు, అలాగే వీల్ చైర్ ఎవరైతే హ్యాండిక్యాప్డ్ వస్తారో, నడవలేని వాళ్ళు ఉంటారో, వృద్ధులు ఉంటారో వాళ్ళకు వీల్ చైర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మనం చూసుకోవచ్చు, ఇక్కడ పోలీసు భద్రత కూడా భారీగానే ఏర్పాటు చేశారు. మనం చూసుకోవచ్చు, 100 మీటర్ల పరిధిలో కూడా 144 సెక్షన్ కూడా విధించారు. 100 మీటర్ల పరిధిలో కూడా ఎవరు కూడా గుమ్మికూడదని చెప్పేసి కూడా ఇప్పటికే సిపి సజ్జనార్ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా అయితే ఇక్కడ పోలీసులు కూడా పటిష్ట భద్రత అయితే ఏర్పాటు చేశారు. అయితే మనం పోలింగ్ పర్సెంటేజ్ చూసుకున్నట్లయితే ఉదయం 9 గంటల వరకు అయితే 9% పోలింగ్ నమోదైనట్లయితే మాకు సమాచారం అందుతుంది. మనం చూసుకోవచ్చు, గతంలో కూడా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కూడా చాలా తక్కువ శాతం పోలింగ్ పర్సెంట్ నమోదైంది. మనం చూసుకోవచ్చు, ఎందుకంటే ఇది అర్బన్ ఏరియా, పైగా ఇక్కడ చాలా క్లాస్ పీపుల్ ఉంటారు, అంటే కొంచెం ఉన్నత వర్గాలకు చెందిన వారు ఉన్న నేపథ్యంలో అయితే ఓటు వేయడానికి చాలా తక్కువ మంది వస్తారని చెప్పేసి కూడా ఎప్పటి నుంచో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి అయితే పేరుంది. మనం చూసుకున్నట్లయితే 2014 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో 50.18% మాత్రమే పోలింగ్ నమోదైంది. ఇక మనం చూసుకున్నట్లయితే 2018లో 45.59%, 2023లో 47.58% మాత్రమే పోలింగ్ శాతం నమోదైందంటే మనం చూసుకోవచ్చు, ఎప్పుడు కూడా ఇక్కడ 50 శాతానికి మించకుండా పోలింగ్ శాతం నమోదవుతుంది. మనం చూసుకోవచ్చు, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ పరిధిలో 4,01,000 ఓటర్లు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ దాదాపు 50% బిలోనే పోలింగ్ పర్సెంట్ నమోదవుతుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, 50% అంటే దాదాపు 2 లక్షల వరకు కూడా ఇక్కడ ఓట్లు పోలే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, చాలా వరకు కూడా ఇక్కడ హై క్లాస్ పీపుల్ ఉండడం వల్ల ఓటు వేయడానికి రావడం లేదని చెప్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, క్రమంగా అంటే మనం ఇప్పుడు ఓటు వేసే వారికి వచ్చే వారికి ఎవరు చూసినట్లయితే చాలా వృద్ధులు ఉన్నారు, ఏజ్ ఎక్కువ వారు ఉన్నారు మాత్రమే ఓటు వేయడానికి వస్తున్నారు. అయితే ఇంకా యూత్ కూడా ఎవరు ఓటు వేయడానికి వచ్చినట్లయితే మనకు కనిపిస్తలేదు. అలాగే ఎక్కడ కూడా క్యూ లైన్ కనిపించట్లేదు. అయితే మనం చూసుకోవచ్చు, ఉప ఎన్నిక సంబంధించి కూడా అటు కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో ఎవరైతే ఓటర్లు ఉన్నారో వారిని పోలింగ్ బూత్ వద్ద తీసుకొచ్చి ఓటు వేయించే ప్రయత్నం అయితే చేస్తున్న నేపథ్యంలో ఈసారి కాస్త పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రస్తుతానికైతే పోలింగ్ మందకొండిగా కొనసాగుతుందని మనం అనుకోవచ్చు. అయితే ఆ 12 తర్వాత కాస్త ఊపందుకునే అవకాశం అవుతుంది. సాయంత్రం 4 గంటల వరకు కూడా ఉప ఎన్నిక కొనసాగనుంది. సో మనం చూసుకోవచ్చు, మనం గత నెల రోజుల నుంచి కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కూడా చర్చలు అయితే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈరోజు పోలింగ్ అయితే కొనసాగుతుంది. మనకు 14th రోజు ఏదైతే ఉందో మనకు 14th రోజు 11 వరకు మనకు రిజల్ట్ బయటకు వచ్చే అవకాశం ఉంది. సో ఏదేమన్నా కూడా ప్రశాంతంగా అయితే పోలింగ్ కొనసాగుతుంది. అయితే పోలింగ్ శాతం పెంచడం మాత్రం ఇక్కడ కష్టంగా మారింది అధికారులకు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఓటు వేయడానికి ఇంట్రెస్ట్ చూపడం లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా పోలింగ్ అయితే ప్రశాంతంగా కొనసాగుతుంది. సాయంత్రం 6 గంటల వరకు కూడా పోలింగ్ కొనసాగే అవకాశం మనకు కనిపిస్తుంది.